ఓం నమ శివాయ నిన్ను ప్రార్థించితిని. కృష్ణార్పణం తల్లి. జయ రమారమణ గోవింద రామ.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పండగ ఎలా జరుపుకున్నారు సంక్రాంతి పండగ అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా మాకు మిగిలిన ఆర్డర్స్ అన్నీ కూడా ఇంకా భోగికి ముందు రోజున డిస్పాచ్ చేసేసాము. ఇంకా భోగికి ముందు రోజు వచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా భోగి రోజు పంపించేసాము. ఆ తర్వాత వరుసనే నాలుగైదు రోజులు సెలవులు వచ్చేసాయి కదా, మళ్ళీ మేము ఏదైనా సరే కొరియర్ ఇవ్వాలి అంటే సోమవారం రావాల్సిందే. అంతేకాకుండా మనం ఎంత ఏ బిజినెస్ చేస్తున్నా ఏ జాబ్ చేస్తున్నా కూడా పండగ అంటే మన ఇంట్లో కూడా సెలబ్రేట్ చేసుకోవాల్సిందే కదా. ఈ మూడు రోజులు కూడా సెలవు తీసుకుందాం అనుకున్నాము. కాకపోతే మాకు భోగి రోజు మాత్రం కుదరలేదనమాట. కొంతమంది అర్జెంటుగా కావాలని చెప్పి అడిగారు. ఇంకా వాళ్ళ కోసం అయితే భోగి రోజు కూడా కొంచెం హాఫ్ డే వర్క్ చేసి ఇంకా మిగిలిన టైము ఇంకా మా ఇంటి ముందు ముగ్గులు వేసుకోవటము, అలాగే మెట్లు అవి అయితే మా బాగా పాడైపోయాయి, వాటికి పెయింట్ వేయటము, మా వర్కర్స్కి పండగ సందర్భంగా స్వీట్స్ ఇవ్వటము, ఇవన్నీ కూడా మీరు ఈరోజు అయితే ఈ వీడియోలో చూస్తారు. ఇదిగోండి, ఇది ఇది వచ్చేసి పండక్కి రెండు మూడు రోజుల ముందు వేసిన ముగ్గులు అనమాట. మనకి సంక్రాంతి పండగ అంటే అసలు చాలామంది ఇదివరకు నెలబట్టి వేసేవాళ్ళు. నేనైతే ఎప్పుడు జనవరి ఫస్ట్ దగ్గర నుంచి వేసేదాన్ని, కానీ ఈసారి అలా కుదరలేదనమాట. జనవరి పదో తారీఖు నుంచి కొంచెం పెద్ద ముగ్గులు ఓపిక లేకపోయినా సరే పైన ఎంత వర్క్ చేసినా సరే ఇంక కిందకు వచ్చి ముగ్గు అయితే మంచిగా వేసుకునేవాళ్ళం అనమాట. ఇదిగోండి, ఇంకెక్కడైతే ఆర్డర్స్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇవన్నీ కూడా ప్యాకింగ్లు అయిపోయి వీళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. అన్ని తూకాలు, ఏదెంత వచ్చింది, ఎవరి పేరు మీద ఎక్కడికి పంపిస్తున్నామో ఇవన్నీ కూడా రాసేసుకొని వాళ్ళు ఆర్డర్స్ అయితే తీసుకొని వెళ్ళిపోయారు. అప్పటికే టైం వచ్చేసి తొమ్మిది అయిపోయింది. ఇంక ఇది తెల్లారనమాట. ఇంక ఇలా చక్కగా మెలకల ముగ్గులు అంటే నాకు భలే ఇష్టం అనమాట. ఒక్క ముగ్గైనా ఇలా వేస్తాను. ఇంక ముగ్గేసాను, అలా చూసుకున్నాను. హరిదాస్
మురళిని జాలి. ఓం నమ శివాయ నిన్ను ప్రార్థించితిని. తపన జపము చేసి అలచి తలచి తిని ఈ భక్తుని నిరా చేయునే. శ్రీమద్రమారమణ గోవింద. కృష్ణార్పణం తల్లి. జయ రమారమణ గోవింద రామ.
ఈ హరిదాస్ గారు అయితే ప్రతి సంవత్సరం కూడా వస్తారు. ఈ సంవత్సరం అయితే అసలు ఎన్నిసార్లు వచ్చానో, వచ్చిన ప్రతిసారి కూడా ఇంకా అలా బియ్యం వేసాను అనమాట.
ఇంకా ఆ రోజు సాయంత్రం ఇంకా మా వర్కర్స్ తెల్లారితే భోగి అనమాట. ఇంకా వాళ్ళకు కూడా అరిసెలు అలాగే చక్రాలు ఇద్దామని చేశానన్నమాట. ఇంకా అవే ఇక్కడ ప్యాక్ చేస్తున్నాను. జనవరి రెండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు కూడా అసలు ఖాళీ లేకుండా వర్క్ చేసామన్నమాట. ఇంకా వాళ్ళకి అసలు చేసుకునే తీరిక కూడా లేదు. ఆదివారాలు కూడా వర్క్ చేసాము. ఇంకా వాళ్ళకి పిల్లలు ఉంటారు కదా, తింటారులే అన్నట్టు స్వీట్స్ స్నాక్స్ ఇచ్చాను.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇంకిద్దరు కూడా అవి తీసుకొని వెళ్ళిపోయారు. తెల్లారి భోగి అనమాట. ఇంకా ఆ రోజు కూడా వర్క్ ఉంది, వస్తారు. ఇంకా మామూలుగా అయితే ఇంట్లో పనులే చూసుకుందాంలే అనుకున్నాను. కాకపోతే ఇంకా ఆ రోజు కూడా వర్క్ ఉండి చేయాల్సి వచ్చిందనమాట. చేసి పంపించేసాము. ఇదిగోండి, ఇంక ఇది తెల్లారి పొద్దునే ముగ్గులు వేయటము ఇవన్నీ కూడా ఏం వీడియో తీయలేకపోయాను అనమాట. ఇంకా అంత సమయం కేటాయించాలంటే ఇంకా ఇంకా చాలా టైం పట్టినట్టుంటుంది. ఈసారి నేను భోగికి వేసిన ముగ్గులు అయితే ఇవే. ఇంకా బాగా ఎక్కువగా కూడా వేయలేదనమాట, కొంచెం సింపుల్గానే కానిచ్చాను. చిన్న చిన్న ముగ్గులు వేసి ఇంకా రాత్రిపూటే ముగ్గు గీసేసి ఇంకా చాక్ పీస్ తోటి గీసేసుకొని తెల్లారి పొద్దున్నే నాలుగు గంటలకే నిద్ర లెగిసి ఇంకా ముగ్గులు అయితే కలర్స్ వేసేసాను. ఇంకా చూడటానికైతే నిండుగా ఉన్నట్టే ఉన్నాయి. కాకపోతే మా వాకిట్లో మాత్రం అసలు వేసిన తర్వాత వేసిన తర్వాత కాదు, వేస్తుంటేనే ముగ్గులు ఉండవని నేను ప్రతి సంక్రాంతికి ప్రతి పండక్కి చెప్పే మాటే. ఇంకా అసలు వెంటనే అలా కార్లు పెద్ద పెద్ద కార్లు వచ్చి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా వాటిని మనం ఏం చేయలేము, మనం వద్దనే పరిస్థితి కూడా ఉండదన్నమాట. రోడ్డు కాబట్టి ఎవరైనా వెళ్ళాల్సిందే. కాకపోతే ఒక్క నిమిషం అయినా అలా చూసుకొని ఇంకా ఆ తర్వాత కొంచెం వీడియో తీసుకున్నాను అంటే ఇంకా చాలు అనమాట, తృప్తి అనిపిస్తుంది. ఇవేమో మా పక్కన మానస వేసింది, తను కూడా చాలా బాగా వేస్తుంది ముగ్గులు. ఇంకెక్కడ వచ్చేసి కుమారి గారి ముగ్గు అనమాట. ఇంక ఇక్కడ మా పక్కనే ఇంక భోగి మంటలు వేసుకుంటున్నారు పిల్లలు. చక్కగా భలే ఉందన్నమాట ఆ మంట చూస్తుంటే. వెళ్ళి వీడియో తీసుకొని వచ్చాను ఆ భోగి మంట చూసి ఆనందపడి. ఇంక ఈరోజు కూడా వర్క్ ఉంది కదా, అప్పటికే ఎనిమిదిన్నర అయిపోయింది. ఇంక గబగబా టిఫిన్ చేసేసి ఇదిగోండి ఇంక ఇక్కడ మెట్లు అయితే ఎంత ఆగంగా ఉన్నాయో అసలు. కనీసం ఆ మెట్ల మీద ఏదన్నా ముగ్గేద్దామన్నా కూడా బాగోనట్టుంది. ఎప్పుడైనా ఒకరోజు ఖాళీ దొరుకుతుందేమో ముందే ఇలా పెయింట్ వేసుకుందాము ఒక డబ్బా తెప్పించి అనుకున్నాను. ఇంకా అస్సలు కుదరలేదనమాట. ఇంకా భోగైనా పర్వాలేదని చెప్పేసి ఇంకా ఆ రోజైతే మాత్రం ఇలా చక్కగా ఓ డబ్బా పెయింట్ తెప్పించేసుకొని ముందు రోజు నైటే మా వారితోటి మా వర్కర్స్ వచ్చేసరికి ఇలా పెయింట్ అయితే వేస్తున్నాను. మెట్ల మీద చూసారా కొంచెం గ్యాప్ ఉంచాను, అది మా వర్కర్స్ వస్తే లోపలికి వెళ్ళటానికి అనమాట, మళ్ళీ తొక్కి వెళ్లకుండా చక్కగా కాసేపు తొందరగా ఆరిపోతుంది అనమాట ఈ పెయింట్. భలే అందంగా ఉంది కదా. ఇంక ఇక్కడ మా వారేమో బంతిపూలు తీసుకొచ్చారనమాట. కేజీ ఎనభై రూపాయలంట బంతిపూలు. ఒక ఆరు కేజీలు బంతిపూలు అయితే తెప్పించాను. అలాగే దేవుళ్ళకి పెట్టుకోవటం కోసం చామంతి పూలు అవి తెప్పించుకున్నాను. ఇంక ఈ పూలన్నీ కూడా పక్కన పెట్టేసి ఇంక ఈ పెయింట్ అంతా కూడా వేయటం పూర్తయిపోయింది. ఇంకా స్నానం చేసి వచ్చి ఇంక ఇక్కడ తులసిమ్మకైతే వాటర్ పోసి ఇంక దండం పెట్టేసుకొని ఇంకా పైకి వెళ్ళాను వర్క్ దగ్గరికి. ఇంక ఇక్కడ కూడా ప్రతిరోజు పూజ చేసుకుంటాను.
ఇంకెక్కడ కూడా పూజ చేసుకొని హారతి అది ఇచ్చేసాను. మా వాళ్ళు వర్కర్స్ వచ్చారనమాట. ఇంకా చక్కగా వాళ్ళ పని అయితే వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంక వాళ్ళ భోగి కదా, చక్కగా రెడీ అయ్యి వచ్చారనమాట కళకళలాడుతూ. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో అస్సలు ఎక్కడా కూడా ఆలస్యత్వం చేయకుండా చక్కగా ఎప్పుడు ఎవరు ఏ టైంకి అడిగితే ఆ టైంకి అయితే డిస్పాచ్ చేసేసాము. ఈసారి కొరియర్లు కూడా మంచిగా అందాయి అనమాట. అందరికీ కూడా సకాలంలో పంపించినవి పంపించినట్టు పంపించినవి పంపించినట్టు వెళ్ళిపోయాయి. అందరూ కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అందరికీ అంటే అందరికీ కాదులేండి, ప్రతి వంద మందిలో ఒక ముగ్గురు నలుగురైనా ఉంటారనమాట. వాళ్ళ టేస్ట్ని మనం రీచ్ అవ్వలేము. ఏదైనా మనం వంద మందికి పంపించినప్పుడు అందులో మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే నచ్చి ఫిఫ్టీ పర్సెంట్ నచ్చలేదు అంటే ఆలోచించాలి. వందకు ముగ్గురు నలుగురు అంటే ఇంకా వాళ్ళ టేస్ట్ ఏదో డిఫరెంట్గా ఉంటుంది, మనం అది రీచ్ అవ్వలేకపోయాము అని అర్థం చేసుకోవాలన్నమాట. అందుకే చెప్తారు కదా, ఎంత గొప్ప నాయకులైనా ఎంత నిజాయితీ పరులైనా కూడా అందరికీ నచ్చాలంటే నచ్చరనమాట. అది ఒక మనిషి అయినా, ఒక ఫుడ్ అయినా, ఒక బట్టలైనా, ఒక వస్తువైనా, ఏదైనా కూడా అందరికీ ఒకటే నచ్చవు కదా. అది వాళ్ళ తప్పు కాదు, మన తప్పు కాదనమాట. మంది ఆర్డర్ పెట్టుకునేటప్పుడే చెప్తారనమాట, అలా చేయండి ఇలా చేయండి అని చెప్పి. సరే, వాళ్ళ టేస్ట్కి వాళ్ళకి నచ్చినట్టు చేసి ఇవ్వటమే కదా మన బాధ్యత. నాకు తెలిసినవైతే వాళ్ళు అడిగినవి అడిగినట్టు చేసిస్తాను. కొన్ని కొన్ని అలాగే కుదురుతాయి కూడా, కొన్ని కొన్ని మాత్రం మనకి చేయటానికి వీలవ్వు అనమాట. కొంతమంది బెల్లం అది తగ్గించమంటారు సున్నుండల్లో, అలాగే నువ్వులుండల్లో సున్నుండలు నువ్వులుండలు అలాంటి వాటిల్లో బెల్లం అవి తగ్గిస్తే కనుక మనకు ఉండలు అనేవి విడిలిపోతాయి అన్నమాట, బిగిసవు. అందుకని వాటిల్లో ఎంత బెల్లం వేయాలో అంతా వేయాల్సిందే. అలాగే కొబ్బరి ఉండలు కూడా అంతే, బెల్లం తగ్గించి వేయాలంటే కొంతమేర మాత్రమే తగ్గించగలం, పూర్తిగా తగ్గిస్తే మనకు ఉండలు అనేవి రావు. అలాగే ఈ అరిసెలు ఈ అరిసెలు కూడా అంతే, చాలామంది మెత్తగా ఇష్టపడతారు. కొంతమంది ఎక్కడన్నా ఒకళ్ళు ముదురుపాకం అంటారు, అలాగే కొంతమంది కరకరలాడాలంటారు. అచ్చం బెల్లం వేసి చేస్తే మనకు కరకరలాడే మిఠాయికి తీసే పాకం తీసినా కూడా అవి తెల్లారో రెండో రోజుకో మెత్తగా అయిపోతున్నాయన్నమాట, కరకరలాడట్లేదు. అలాంటి వాళ్ళకి మేము ముదురుపాకం చెప్పాం కదా, అరిసె కరకరలాడాలన్నాం కదా అని చెప్పి అలాంటివి నచ్చవన్నమాట. వెళ్ళిన తర్వాత మేము కూడా హండ్రెడ్ పర్సెంట్ అలాగే చేసిస్తాము అని చెప్పము, ట్రై చేస్తాము. వస్తే గనక ముదురు పాకమే తీస్తాము, వస్తే హ్యాపీ, వాళ్ళకి నచ్చింది చేసి ఇచ్చిన తృప్తి మనకి మిగులుతుంది కదా. అలా జరుగుతూ ఉంటాయన్నమాట. అరిసెల్లో పంచదార వేస్తే మనకి అరిసె అనేది కరకరలాడుతుంది. ఇంకా మనం బెల్లం వేస్తే ఎంత ముదురు పాకం తీసినా కూడా అరిసె మాత్రం కరకరలాడట్లేదనమాట. ఈరోజు మన ఆర్డర్లో అయితే అరిసెలు, లడ్డూలు, అలాగే చేతి చెక్కలు ఉన్నాయి.
ఇంకా పనులన్నీ కూడా పూర్తి చేసేసుకొని ఇంక కిందకు వచ్చాం. భోగి కదా, మా అమ్మ ఈరోజు అయితే కలగూర అలాగే గుమ్మడికాయ కూర చేసింది. ఇంకా భోంచేసేసాము. ఇంకా పులగం చేయటానికి అయితే కుదరను కూడా కుదరలేదు. భోగి రోజు అయితే మేము పులగం చేసుకుంటాము, ఈసారి అయితే చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ మా వాళ్ళు ఇంక నేను పెయింటింగ్ వేసాను కదా, దాని మీద చాక్ పీస్ తోటి గీసాను. ఇంకా బ్రష్ తోటి వైట్ పెయింట్ వేస్తున్నారనమాట. ఇలా ఈ కలర్ వేసుకొని దాని మీద వైట్ ముగ్గు వేస్తే భలే అందంగా ఉంటుంది కదా. మా అమ్మ కూడా ఇంక భోంచేసి వచ్చి ఇంక కాసేపు మాతో కబుర్లు చెప్తూ ఉంటే మేము చకచక ఈ ముగ్గులు వేసేసుకున్నాం అనమాట. చకచక వేద్దామన్నా ఇవి అవ్వవులేండి. ఇంకా బ్రష్ తీసుకొని నిదానంగా వెయ్యాలి, ఎక్కడ ఏది పడినా కూడా మళ్ళీ అంత కంపు కంపు అయిపోతుందని చెప్పేసి ఇంకా అలా నేనైతే ఇలా బయట మెట్ల మీద కూడా ఇలా అంతా కూడా చాక్ పీస్తో గీసుకొని ఇంక ఇవన్నీ నేను వేసాను. ఇంక వాళ్ళు లోపల పోర్టికోలో ఉంటుందన్నమాట కలర్స్ ముగ్గు, ఇంకా దాన్ని ప్రత్యేకంగా ఏం చెరపలేదు కానీ వేసిన దాని మీదే వేశారనమాట. ఇంకా మౌని రాణి ఇంక ఇక్కడ వచ్చేసి చివరి మెట్టు మీద వేస్తున్నాము. ఈ ముగ్గులన్నీ కూడా రేపు పండగ వీడియోలో చూద్దురులేండి ఎలా వేసాము ఏంటన్నది. బహుశా ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుందో లేదో, కానీ భలే ఉంది కదా మెట్లు. అసలు నిన్నైతే ఎంత ఇదిగా ఉన్నాయో, వాకిట్లో ముగ్గేసుకున్నా కూడా అందంగా ఉన్నట్టే లేదనమాట. ఏదైనా ఇంటి ముందు మంచిగా ఉంటేనే మనకి కళకళలాడుతూ ఉంటేనే బాగుంటుంది కదా. ఇంకా అంతా కూడా కింద మెట్టు మీద వరకు ఇలా కలర్స్ కలర్స్గా వేసాము. చాలా బాగుందన్నమాట వాకిలైతే మాత్రం నిండుగా ఈ సంక్రాంతి పండక్కి. ఈరోజు పాపం వాళ్ళు కూడా త్వరగా వెళ్ళిపోదాం అనుకున్నారు, కానీ ఈ ముగ్గులు అవి వేసేసరికి ఇంకా పిండి వంటలు చేసి ముగ్గులు వేసేసరికి లేట్ అయిపోయింది. ఇంకెక్కడ వచ్చేసి బంతిపూలు తెప్పించాను కదా, ఇంకా పువ్వులు కూడా గుచ్చుతున్నారనమాట. వద్దులే వెళ్ళమన్నాను, నేను గుచ్చుకుంటానులే ఎలాగోలా కష్టపడని, కానీ వాళ్ళే వద్దులేని మేడం గుచ్చే వెళ్తాంలే అని చెప్పి ఇంకా పువ్వులు అయితే గుచ్చెళ్ళారు. ఇంకా ఆ రోజు కూడా టైం దాదాపు ఏడున్నర ఎనిమిది కావచ్చింది వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అయితే. ఇలా ఈ పువ్వులన్నీ కూడా ఇంకా గుమ్మాల కొలతలు తీసి దారాలు ఇచ్చేసి ఇంకా ముగ్గురం కూర్చొని చకచకా గుచ్చేసామన్నమాట. ఇంకా ఇలా జరిగింది మా ఇంట్లో భోగి పండుగ అయితే. మరి మీరు ఎలా జరుపుకున్నారు ఏంటన్నదైతే తప్పకుండా కమెంట్ చేయండి. ఈసారి అయితే పండగకి ఊరెళ్ళిన వాళ్ళకి భలే మంచి ఛాన్స్ దొరికింది కదా. పండగ గురువారం వచ్చింది, కనుమ శుక్రవారం వచ్చింది కాబట్టి శుక్రవారం వరకు సెలవే ఉండి ఉంటుంది. అలాగే శనివారం ఆదివారం ఇవి రెండు కూడా కలిసి వచ్చాయి కాబట్టి ఇలా పండగ అయిపోయిన తర్వాత హడావిడి లేకుండా రెండు రోజులు సెలవులు ఉంటే భలే హాయిగా ఉంటుంది కదా. ఇంకా అందరూ కూడా ఆదివారాలు బయలుదేరిపోతారు ఊర్లకు రావటానికి కదా. మళ్ళీ సోమవారం నుంచి ఆఫీసులకి వెళ్ళేవాళ్ళు ఆఫీసులు, పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు స్కూళ్ళకి, ఇలా అందరూ ఎవరి వర్క్లో వాళ్ళు రొటీన్ అయిపోతారు. చక్కగా ఈ పది రోజులు ఊర్లు వెళ్ళి అయిన వాళ్ళతోటి కలిసి అలాగే ఫ్రెండ్స్ని కలిసి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ మెమరీస్ని ఫోన్లో వీడియోలు ఫోటోలు ఇలా చూసుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.